హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MSR VIDIOS. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము మా సొంతూరైన తూర్పుగోదావరి జిల్లా నాగులపల్లికి బయలుదేరి రావడం జరిగింది. ఎందుకంటే మా చెల్లిగారి పాప మెచ్యూర్ ఫంక్షన్ ఉంది. దాని గురించి మేము ఇంకా మా బావమరిది, వాళ్ళ మిస్సెస్, వాళ్ళ పిల్లలు, ఇంకా మా మామయ్య, అత్తయ్యతో పాటు అందరూ కలిసి ఈ ఫంక్షన్కి రావడం జరిగింది. చూస్తున్నారు కదా ఏర్పాట్లు ఎంత భారీగా ఏర్పాటు చేశారో. అంతా భారీగా ఏర్పాట్లు చేశారు. చాలా బాగున్నాయి. భోజనాలు అవి కూడా చాలా బాగున్నాయి. అక్కడ వంట వాళ్ళు వంటలు చాలా బాగా చేశారు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మా పిన్ని, చిన్నాన్న, చెల్లి, తమ్ముడు, బావగారు వీళ్ళందరినీ చూశాక, వాళ్ళతో మాట్లాడాక మా మనసు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మేము అందరితో మాట్లాడాక చాలా హ్యాపీగా ఉన్నాము. ఫ్రెండ్స్, మనకి ఎన్నో పనులు ఉండొచ్చు, కానీ అంత వీలు కల్పించుకొని ఇలాంటి ఫంక్షన్కి హాజరవుతుంటే ఎంత సంతోషంగా ఉంటుంది. మీ అందరూ కూడా మా చెల్లిగారి పాపకి ఆశీర్వాదాలు అందిస్తారని కోరుకుంటున్నాము. మేమందరం వీడియోస్, ఫొటోస్ కూడా దిగడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.